నమస్కారం చేయలేదు. అందరూ నమస్కారం చేస్తున్నారు కానీ మొర్దెకై చేయట్లా. చాలా కోపం వచ్చింది మరలా హామానుకి. ఈ ఆనందం పోయింది, చాలా ఆనందంగా వస్తున్నాడు. ఈ ఆనందంలో మొర్దెకై వచ్చి నమస్కారం పెట్టకపోయేటప్పటికే మరలా కోపం వచ్చింది. అబ్బా, ఈడెక్కడ దొరికాడు నా ప్రాణానికి? చీటీ వేస్తేనేమో ఆ చీటీ డిసెంబర్ 13వ తారీఖు వెళ్ళింది. ఈ లోపుగాని వచ్చినట్టుంటే అసలు ముందు ఈ యూదులందరినీ నాశనం చేసి నేను సంతోషించుదును కదా మనసులో అనుకుంటున్నాడు అన్నమాట. అనుకొని ఈ మొర్దెకైని చూసి ఇంటికి వెళ్ళాడు. ఒకవైపు సంతోషం, ఎందుకని రాని స్థానంలో ఉన్నాము, విందుకు ఆహ్వానిస్తుంది, అన్ని సకల మర్యాదలు జరుగుతున్నాయి రాజ్యంలో, రాజు ఎంతో ప్రేమిస్తున్నాడు, ఈ విధంగా ఉంది పరిస్థితి ఒకవైపు. ఒకవైపు ఏమో ఈ మొర్దెకై అనేవాడు నమస్కారం చేయట్లా. ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం. ఇంటికి వెళ్ళాడు. ఇంటికెళ్ళి ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబీకులతో, ఈయన స్నేహితులతో, భార్యతో, బంధువులతో తనకి రానిచ్చినటువంటి విందు, ఎస్తేరిచ్చినటువంటి విందు ఎలా పెట్టిందో, ఎలా చూసిందో, ఇతనికి రాజ్యంలో ఎంత ఘనత వచ్చిందో ఇవన్నీ చెప్పుకుంటున్నాడు. చివర్లో ఈ మొర్దెకై ఒకడు నన్ను భలే బాధ పెడుతున్నాడు, వీడు మాత్రం నమస్కారం చేయట్లేదు, నాకెంత ఘనత ఎంత పేరుంది రాజ్యంలో, వాడి వల్ల నాకు మనశ్శాంతి లేదు అని చెప్పి ఆ విషయంలో కూడా బాధపడతా ఉంటే ఈ స్నేహితులు భార్య ఒక సలహా ఇచ్చారు. ఇంకా ఏముందిలే, చంపే టైం దగ్గర పడేది కదా, ఒక మంచి ఉరికొయ్యి సిద్ధం చేయి, ఉరికొయ్యి సిద్ధం చేస్తే ఆ ఉరికొయ్యి మీదే వాడిని చంపి నువ్వు సంతోషపడదు అనగానే ఆ వాళ్ళు చెప్పినటువంటి సలహా మనోడికి నచ్చి మొత్తానికి వెళ్ళి 50 మూరలు ఎత్తున్నటువంటి ఒక ఉరికొయ్యని సిద్ధం చేశాడు. 50 మూరలు అంటే మామూలు విషయం కదా, మరి అంత ఎత్తు ఉరికొయ్య ఎందుకు సిద్ధం చేశాడు? కానీ అంటే ప్రజలందరికీ కనపడాలి ఇతని శక్తి అనుకున్నాడేమో. 50 మూరలు ఎత్తున్నటువంటి ఉరికొయ్యని సిద్ధం చేసి సంతోషపడ్డాడు. సరే, తర్వాత రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు రాత్రి రాజుకు నిద్ర పట్టడంలా. రాజుకు నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. రోజు మాదిరిగానే ఉంది కానీ ఎందుకో రాజుకు నిద్ర లేదు. నిద్ర లేక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాకుండా అటు ఇటు తిరుగుతా అలా ఉన్నప్పుడు రాజుగారికి సమాచార గ్రంథం చదవాలనిపించింది. మరి ఆ సమయంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి భటులను ఉంటారు కదా, వారిని పిలిచి వెళ్ళి రాజ సమాచార గ్రంథం తీసుకురమ్మన్నాడు. రాజ్య సమాచార గ్రంథం తీసుకొని వచ్చారు. వీళ్ళ రాజ్య సమాచార గ్రంథం చదువుతూ దాన్ని తీయగానే కరెక్ట్గా మొర్దెకై సహాయం చేశాడని చెప్పానే నేను, ఆ సహాయం చేసినటువంటి పేజీ దగ్గరికి వెళ్ళింది. దేవునికి స్తోత్రం. మొర్దెకై సహాయం చేశాడా? ఆ రాజు మరణాపాయ పరిస్థితి, మరణం ఉన్నటువంటి ఆ రాజు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు రాజును చంపాలని ఆలోచన చేస్తున్నప్పుడు అది ఇని ఎస్తేరుకు చెప్పి, ఎస్తేరు ద్వారా రాజుకు తెలియజేసి పంచాయతీ పెట్టి వాళ్ళిద్దరు నిజమనే తేల్చి వాళ్ళకు ఉరికొయ్య వాళ్ళని ఉరి తీయించి మొర్దెకై పేరు రాజ్య సమాచార గ్రంథంలో రాయించాడుగా. ఇది ఆ సందర్భం రాజు నిద్ర పట్టకుండా రాజ్య సమాచార గ్రంథం తీసుకొచ్చినప్పుడు చదువుతున్నప్పుడు కరెక్ట్గా ఆ సందర్భం వచ్చింది. మొర్దెకై నాకు సహాయం చేశాడా, సరే ఓకే, మొర్దెకైకి నేనేమన్నా ఇచ్చానా, నేనేమన్నా సహాయం చేశానా, నాకంత పెద్ద సహాయం చేశాడు కదా, నా ప్రాణాన్ని కాపాడాడు కదా. ప్రతిదీ రాసి ఉంచుతారండి రాజ్య సమాచార గ్రంథంలో, ఏం జరిగింది ఏం జరుగుతుంది మొత్తం కూడా రాసి పెడతారనమాట. నేనేమన్నా మొర్దెకైకి సహాయం చేసినట్టుందనంటే మొర్దెకైకి ఏది సహాయం చేసినట్టు లేదు, ఏ ఘనత మొర్దెకైకి రాజు ఇచ్చినట్టు లేదు. అరే రే రే, ఇది కరెక్ట్ కాదు, ఏదో ఒక రకంగా మొర్దెకైకి సహాయపడాలి ఎలా అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అదే సమయంలో ఈ హామాను అనేటటువంటి వాడు రాజు దగ్గరకు వచ్చాడు. రాజు దగ్గరకు రాగానే రాజు వెరీ గుడ్, సమయానికి వచ్చావు రా హామాను, ఓ పని చేయాలయ్యా మనం అన్నాడు. ఏందయ్యా అదనంటే ఒకరికి మనము సహాయం చేయాలి, రాజుకు సహాయపడ్డాడు కాబట్టి ఒకరికి మనం సహాయపడ్డాలి, వాడిని అందరి ముందు అతనికి ఘనత వచ్చేటట్టు చేయాలన్నాడు. ఈ హామాను ఏమనుకున్నాడంటే, నాకు తప్పితే ఇంకెవరు రాజుకి అంత ఘనత తీసుకొచ్చే విధంగా చేసేది నేనే, నాకంటే ఇంకెవరు ఉండరు, రాజ్యంలో ఎవరు లేరు అని చెప్పి ఆలోచన చేసి, అసలు ఎంత ఆశ అంటే మనోడికి రాజు వేసుకునే వస్త్రాలు తొడిగించాలా, రాజు పెట్టుకునే కిరీటం పెట్టించాలా, రాజు ఎక్కే గుర్రం ఎక్కించాలా, ఆహా అన్నీ రాజుతో పోల్చుకున్నాడు. అంటే ఇతనికి ఒక రకం కపటమైన వాడని చెప్పాను కదా, బహుశా ఈ హామానుకి రాజు తర్వాత రాజు అవ్వాలన్న ఆలోచన ఉందేమో బహుశా. అందుకని రాజు గుర్రం, రాజవస్త్రం, రాజకిరీటం ఇది పెట్టించి మొత్తం తిప్పించాలయ్యా ప్రజలందరికీ, ఆ ప్రజలందరి మధ్యలో అతనికి ఘనత వచ్చేటట్లు అని చెప్పాడు. వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పావు హామాను. ఈ పని నువ్వు వెళ్ళి అర్జెంటుగా మొర్దెకై అనేటటువంటి వ్యక్తికి చెయ్యి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి హామానుకి పై ప్రాణాలు పైనే పోయినట్టు అయినాయి, అయి ఉంటాయి. ఎందుకంటే ఇది ఊహించని పరిణామం అసలు. ఇదేంది ఇది నాకు చేస్తాడు అనుకుంటే ఇంతకీ మొర్దెకై ఎవరు? ఇతని ఎవరిలా భావిస్తున్నాడు? మొర్దెకైని ఒక శత్రువులాగా భావిస్తున్నాడు. యూదులందరినీ సంహరించాలని మొత్తం రెడీ చేసుకుంటుంటే ఈ సమయంలో ఈ ట్విస్ట్. నిన్న రాత్రి చివరిలో ఒక మాట చెప్పాను. హామాను విందులో ఉన్నాడు, మొర్దెకై ఎక్కడున్నాడు? బాధపడతా రాజు గుమ్మంలో ఉన్నాడు. చెడ్డవారు ముందు బాగుండొచ్చు, ముందు మంచిగా ఉండొచ్చు, ముందు ఆనందంగా ఉండొచ్చు.
మంచివారు, దేవుని నమ్ముకున్నవారు, విశ్వాసులు ముందు ఎలా ఉండొచ్చు? కాస్త దుఃఖంలో ఉండొచ్చు, కష్టంలో ఉండొచ్చు, బాధపడొచ్చు. కానీ తుదకు మాత్రం ఆయన బిడ్డలకు ఆయన తప్పకుండా విజయం ఇస్తాడని చెప్పాను. దేవునికి స్తోత్రం. స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ 6వ అధ్యాయంలోనే స్టార్ట్ అయింది. ఎవరికి? విలన్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, హీరోకి విజయం స్టార్ట్ అయింది. హల్లెలూయా. విలన్ ఎవరు? రైట్. హీరో ఎవరు అనుకున్నాం? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ విలన్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. అర్థం కాల ఒక్కసారి రాజు చెప్పేది, ఇదేంది రాజా, అతనెవరు, అతనికి ఎందుకంటే అతను నాకు సహాయం చేశాడు, నువ్వు వెళ్ళి అర్జెంటుగా పని చేయంటే మొత్తానికి హామాను మరి బిగించుకొని ఆ లోపల ఉన్నటువంటి తన బాధని ఓర్చుకొని వెళ్ళి రాజు ఎలా చెప్పాడో అలా మొర్దెకైకి చేసి బాధతోనే ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాడు కానీ పాపం నిద్రపట్ల, మనశ్శాంతి లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. భార్య, అక్కడ ఉన్నటువంటి తన బంధువులు, స్నేహితులు కొంచెం ధైర్యం ఇస్తున్నారు, అయినా అతనికి మనశ్శాంతి ఉండట్లా. ఏ విధంగానైనా త్వరగా మొర్దెకైని ఉరిదీయించాలా, ఉరిదీయించాలా, ఇదే ఆలోచనలో ఉన్నప్పుడు.